ఎగిరిపాయా. క్షత్రియ సంఘం మొత్తం జిందాబాద్.
ఏం చేస్తారు ఇంక అంతే,
ఆ
అంతేనండి. ఇంకా అంతే, ఏం చేస్తాం.
రాజులకి ఎప్పటి నుంచో జరుగుతుందండి పెద్ద ద్రోహం.
సంఖ్యాబలం తక్కువ ఉన్నాం కదా సార్. మాకన్నా రెడ్లు
ఆ
మాకన్నా రెడ్లు కమాసు ఎక్కువ, కాపులు కమాసు రెడ్లు అందరూ ఎక్కువ మాకన్నా.
వాళ్ళు పాత్రలు కదండి, అయ్యన్న పాత్రలు వాళ్ళు ఎవరు మీ కింద పనిచేసేవాళ్ళు పాత్రలు.
అవునండి,
వాళ్ళకి ఇచ్చారు.
ప్రజాస్వామ్యంలో పైన కింద ఏమన్నా సార్ ఇంకా
చెప్తున్నా మామూలుగా విజయనగరం సామ్రాజ్యంలో వాళ్ళు ఆయుర్వేద వైద్యులు పాత్రలు.
సార్ సామ్రాజ్యాలు లేనప్పుడు ఇంకెందుకండి మాట్లాడి నేను అవి ఉన్నప్పుడు మాట్లాడుకోవాలి. ఇప్పుడు అగ్రహారాల గురించి మాట్లాడతాను మీరు కాదు,
ఇప్పుడు ఆ రఘురామకృష్ణరాజుకి ఏమిస్తారు? ఆడు వెంకటకృష్ణ వాళ్ళు వీళ్ళు ఏం సార్ ఇంకా మీరు ఈ వెటకారాలు ఆడడానికి వీలు లేని విధంగా మీకు ఏదో POST వస్తుందంట, అదంట ఇదంట అని వాడిని రెచ్చగొట్టి పెట్టారు పాపం ఆయన్ని. ఆయన ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏం గీక్కోవాలి, ఆయన ఏం గోక్కోవాలి? 6 నెలలు చూసి మళ్ళీ వీళ్ళ మీద కూడా తిరగబడాల్సిందేనా?
ఏదో చేస్తారులేండి. కానీ
ఏదో చేస్తారని అట్లా అంటే అట్టండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో
ఏమండి, ఆయన అయితే ఊరుకోడండి. ఒకటండి, ఆయన ఏం యాక్షన్ తీసుకుంటాడో చూసిన తర్వాతే మనం మాట్లాడుకోవాలి. ఇవన్నీ అనవసరం. ఎందుకంటే ఆయన మామూలు మనిషి కాదు. అసలు ఆయన ఎవడో లేనప్పుడే జగన్ మీద ఒంటరిగా తిరగబడి తన్నులు తిని సావు చూసి వచ్చినాడు.
అవును, అంత రాజుగా ఉండి, అంత హోదాలో ఉండి, అంత పలుకుబడి ఉండి, మోదీ డైరెక్ట్ యాక్సెస్ ఉంది,
కాబట్టి వీళ్ళందరూ ఆయనకి లెక్క కాదు. ఈ అంత కాడికి వస్తే చంద్రబాబుని పవన్ కళ్యాణ్ కూడా లెక్క చేయడు ఆయన.
లెక్క చేయడు.
అర్థమైందండి? దాంట్లో లేట్లే. కాకపోతే అటువంటిదే ఏదో బాంబు వేస్తాడు చూడండి, మామూలుగా ఉండదు.
వేస్తాడు వేస్తాడు, జరుగుద్ది జరుగుద్ది. కాకపోతే ఒక్క మంత్రి పదవి ఏదో ఖాళీగా పెట్టి పెట్టారు, అది ఏమన్నా ఇంకొక అవకాశం ఉండొచ్చు.
చేశాక
మామూలుగా 25 మంత్రులకి 24 కదా అయింది. ఆ తర్వాత ప్రభుత్వ విప్ ఒకటి ఉంది, డిప్యూటీ స్పీకర్ ఒకటి ఉంది,
ఏదో ఉంచుతారులేండి,
అదే ఇంకో మంత్రి శాఖ, 3 ఛాన్సులు ఉన్నాయి.
ఏదో ఇస్తారు చేసి.
ఏమన్నా ఉంటే వాటిలో ఏమన్నా అవకాశం ఉండొచ్చు. ఆ మాటకు వస్తే హెచ్ఆర్డి అని లోకేష్కి ఇచ్చారు, విద్యాశాఖ కూడా ఖాళీగా ఉన్నట్టే. ఆ హెచ్ఆర్డి ఎవరికి అర్థం కావట్లే.
అవును. ఇంకేంటండి,
ఏముంది మీ రాజుగారు ఏం చేయబోతారా నెక్స్ట్ ఇప్పుడు?
మీకు చాలా పంపించాం, చూసారా? అన్నీ చూస్తున్నారా?
చూసా చూసా చూసా. మీరు ఏదో ద్రోహం జరిగింది రాజులకి అని ఒక్కొక్కరి పేర్లు పెట్టారు.
అది మా సంఘంలో వస్తుంది సార్. అది నేను సంఘంలో వచ్చింది మీకు పెడతా ఉంటాం. అంటే మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వస్తుంది? సంఘం నుంచే వస్తుంది.
అవును.
అవునా? ఇప్పుడు నేను చెప్పింది ఇంకోళ్ళు చెప్పింది ఇంకోళ్ళు చెప్పింది కరెక్ట్ కాదు. సంఘంలో పెద్ద మనుషులు ఉంటారు, వాళ్ళు డైరెక్ట్గా రఘురామకృష్ణరాజుతోని ఎవరెవరైతే గెలిచారో వాళ్ళందరితో కూడా మమేకం అయి ఉంటారు వాళ్ళు. సో వాళ్ళకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తెలుస్తుంది అనమాట.
అది గ్రూప్లో వచ్చినప్పుడు నేను దాన్ని చూసి పెడుతూ ఉంటాను. పక్కన
అదితి గజపతిరాజు ఎక్కడ గెలిచింది ఈమె?
విజయనగరం అండి, అశోక్ గజపతిరాజు మనవరాలు కదా
అవునులే. ఆ తర్వాత raghuramakrishnaraju ఏమో ఉండి, కేఎస్ఎన్ఎస్ రాజు గారు ఆయన ఎవరు?
ఉంది. ఏమండి కేసన్ రాజు ఆయన అక్కడ వైజాగ్ అనుకుంటా
విష్ణుకుమార్ రాజు అందరికి తెలుసు. నరేంద్ర వర్మ ఈయనెవరు?
సార్. మీకు మెజారిటీతో సహా నేను లిస్ట్ పంపిస్తా. 175 అంటే
బుచ్చిబాబు, పిఠాపురం వర్మ.
సార్ సార్
వర్మ అంటే అందరికి తెలుసు, పాపులర్.
సార్ ఇప్పుడు 175 గెలిచారు కదా వైఎస్ఆర్సీపీ, మొత్తం అందరు కలిసి గెలిచిన 175 కదా. ఈ 175 విత్ మెజారిటీ మీకు లిస్ట్ పంపిస్తా, ఓకేనా? ఓకే,
కానీ రాజుగారు ఏదో బాగా బ్లాస్టింగ్ చేయబోతారు, ఏం కావు రాకపోతే.
చిన్న పనిలో ఉన్నా. అవును అవును.